నాయుడుపేటలోని జామియా మసీదు ప్రాంగణంలో మౌలానా అబూబాకర్ ముస్లిం సోదరులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వంగా కొనసాగే భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు వల్ల ముస్లిం సోదరులు ఎంతగానో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నట్లు మేధావులు సైతం చెబుతున్నారని, బిల్లును వెంటనే వెనక్కు తీసుకోవాలని దేశవ్యాప్తంగా ముస్లింలంతా కోరుకుంటున్నారని తెలిపారు. ఈ క్రమంలోనే వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా ఈ నెల 24వ తేదీన నాయుడుపేటలోని జామియా మసీదు సమీపంలో షాదీ మంజిల్ వద్ద నుంచి ఉదయం 8:30 ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహం వరకు ముస్లిం సోదరులంతా శాంతియుత భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ర్యాలీలో ముస్లిం సోదరులతో పాటు ఇతర మైనారిటీల నాయకులు, మతాలకు అతీతంగా ప్రజలు సంఘీభావం తెలిపి విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో హాజీ నిజాముద్దీన్, సుబాహానీ, మస్తాన్, మౌజన్, ఇబ్రహీం తదితరులు ఉన్నారు.
ఒక్కరికి తెలుసు ఇప్పుడు భారతదేశంలో ఏం జరుగుతుందో. వక్ఫ్ బిల్ చట్టం తెచ్చి ముస్లిం సోదరులకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందువలన నాయుడుపేట ముస్లిం సోదరులు 24వ తేదీ అనగా ఏప్రిల్ 24వ తేదీ గురువారం రోజు ఉదయం 8:30 నుంచి 11:30 వరకు షాదీ మంజిల్ నుండి గాంధీ మందిరం, గాంధీ మందిరం నుండి పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపడుతున్నాము. శాంతియుత ర్యాలీ చేపడుతున్నాము. అందువలన ప్రతి ఒక్కరూ దీన్ని సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఈ వక్ఫ్ బిల్ అనేది ముస్లింలకి చాలా ఇబ్బందికరమైన బిల్లు ఇది. దీనివల్ల చాలా నష్టాలు ముస్లింలకి రాబోయే కాలంలో ఏర్పడతాయి. అందువలన మా పెద్దలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ చాలా దగ్గర ఈ మొన్న 14వ తేదీ కూడా సోమవారం, 14వ తేదీ సోమవారం నెల్లూరులో కూడా ఈ శాంతియుత ర్యాలీ జరిగింది వక్ఫ్ బోర్డ్ బిల్లుకి వ్యతిరేకిస్తూ. ఇదే విధంగా మేము నాయుడుపేటలో కూడా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లుకి వ్యతిరేకిస్తూ ర్యాలీ చేపడుతున్నాము. అందువలన ప్రతి ఒక్కరూ ఈ శాంతియుత ర్యాలీలో సహకరించవలసిందిగా కోరుచున్నాము.